Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు రాఖీ పండుగ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ ఇంకా స్టార్ట్ చేసామన్నమాట మేము కూడా రాఖీలు కట్టడము. సో ఫస్ట్ అయితే ఇక్కడ తమ్ముని వాళ్ళ పిల్లలు అండ్ అన్నయ్య వాళ్ళ బాబుకి రాఖీ కడుతున్నారనమాట. వాళ్ళిద్దరు ట్విన్స్ కదా, సో ఇక్కడైతే ఫస్ట్ టైం చూపిస్తున్నాను నేను మీకు. చాలా క్యూట్గా ఉంటారనమాట ఇద్దరు పిల్లలు కూడా, నాకు కోడళ్ళు అవుతారు కదా, ఇప్పుడే గుర్తుపడుతున్నారు మమ్మల్ని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట వాళ్ళని చూస్తే, అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటామన్నమాట. నాకైతే వాళ్ళు స్ట్రెస్ బూస్టర్ అనొచ్చు వాళ్ళిద్దరు కూడా. వాళ్ళిద్దరు ట్విన్స్ కదా, నాకు ముద్దు ముద్దుగా అనిపిస్తారు. అందులో పాపలు కదా, నాకు చాలా ఇష్టం. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళకైతే రాఖీ కట్టడం స్టార్ట్ చేసాము. మా పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంట్లో రాఖీ కట్టాం, కానీ నేనైతే అక్కడ ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా సెకండ్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట రాఖీ కట్టడానికి. సో ఈ డే మొత్తం అంతా మాకు తిరగడమే అవుతుంది అనమాట. చాలా బిజీగా ఉంటాము ఈ డే మొత్తం. చాలా మెంబర్స్ కదా మేము, బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో అందరికీ కట్టాలంటే ఇంకా సాయంత్రం అవుతుంది. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే రోజే రాఖీ పండుగ కదా, సో కొంచెం లేట్గా లేవ్వడము ఇదంతా కూడా ఇలా అయిపోయింది అనమాట. లేట్గా స్టార్ట్ చేస్తాము రాఖీలు కట్టడం కూడా. సో ఇంకా అక్క నేను ట్విన్నింగ్ అవుతున్నాం చూడండి, same colour saris, same colour blouses అనమాట. సో మేము ప్రతి శారీస్ కూడా సేమ్ తీసుకుంటాం, ఈవెన్ డ్రెస్సెస్ కూడా సేమే తీసుకుంటాం అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా కూడా సేమ్ కట్టుకుంటాము. బట్ ఏమైందంటే ఈసారి ఇంకా డిఫరెంట్గా కట్టుకుందాము, ఇద్దరం వేరే వేరే అనుకున్నాము. సో తనకు తెలియదు నేను ఈ శారీ వేసుకుంటున్నాను, నేను తన అక్కకు కూడా తెలియదు అనమాట నేను ఈ శారీ వేసుకుంటున్నాను, నాకు కూడా తెలియదు అక్క అదే శారీ వేసుకుంటుందని చెప్పి. సో అనుకోకుండా మళ్ళీ ఇద్దరం ఒకటే శారీ వేసుకున్నాం అనమాట, సేమ్ కలర్ శారీస్. సో చాలా హ్యాపీ అనిపించింది. జస్ట్ ఈసారి మటుకు ఎవరం వాళ్ళం వేరే వేరే కట్టేసుకుందాం అనుకున్నాం అనమాట. సో అప్పుడు కూడా మేము సేమే, అంటే మా థాట్స్ కూడా సేమ్ ఉంటాయి అనమాట, సేమ్గా ఆలోచిస్తాము. అండ్ ఇక్కడ ఏంటంటే అన్నయ్యలందరినీ కూడా మమ్మీ వాళ్ళ ఇంటికే రమ్మని చెప్పామన్నమాట. సో అన్నయ్యలు తమ్ముడు అందరు అక్కడే వచ్చారు, అందరికి ఒకటేసారి కడుతున్నాం అనమాట. పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంటికి, రెండో అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా ఈ అన్నయ్యలు అందరు కలిసి మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చారు. సో అక్కడే ఇంకా అందరికీ రాఖీ కట్టేస్తున్నాము. మా హస్బెండ్కి వచ్చేసి అక్క కడుతుంది అనమాట రాఖీ. సో మా పెళ్ళైనప్పటి నుంచి మా అక్కనే కడుతుంది అనమాట మా హస్బెండ్కి రాఖీ. సో తనని కూడా అక్కనే పిలుస్తాడనమాట మా హస్బెండ్. అండ్ మా తమ్ముడు వాళ్ళ వైఫ్ కూడా కడుతుంది అనమాట, నా మరదలు కూడా కడుతుంది రాఖీ. సో ఇంకా వాళ్ళిద్దరైతే మా హస్బెండ్కి కడతారు, ఎందుకంటే వాళ్ళకి ఓన్ సిస్టర్స్ లేరు అనమాట. మా హస్బెండ్ వాళ్ళు ఓన్లీ బ్రదర్స్ ముగ్గురు. సో మా హస్బెండ్ పెద్ద, ఇంకా ఇద్దరు మరదలు ఉన్నారన్నమాట నాకు. అక్కడ చూసారు కదా మా తమ్ముడు వాళ్ళ పాప అనమాట. సో ఇద్దరు పిల్లలు కదా, వాళ్ళిద్దరికి ఫస్ట్ రాఖీ అనమాట. ఈ రాఖీ పండుగ వచ్చేసి వాళ్ళు 8 మంత్స్ ఓల్డ్. జస్ట్ ఇంకా వాళ్ళు ఇట్లా పట్టుకుంటే వాళ్ళ మమ్మీ కడుతుందనమాట రాఖీలు అందరికీ. తనకు కూడా బ్రదర్స్ చాలా ఎక్కువ. మా అన్నయ్యలకు అందరికీ కూడా బాయ్సే ఎక్కువ ఉన్నారనమాట. సో వాళ్ళకి అందరికీ ఇంకా రాఖీలు అయితే కట్టాలన్నమాట ఈ ఇద్దరు పిల్లలు. అండ్ పెద్ద అన్నయ్యకు ఒక పాప, తర్వాత మూడో అన్నయ్యకు ఒక పాప, ఇంకా మిగతా వాళ్ళందరికీ బాబులే అనమాట. సో ఇంకా తమ్ముడికి ఇద్దరు పాపలు అనమాట, ట్విన్స్. సో ఇలా రాఖీలు కట్టడం మా ఇంట్లో ఎక్కువ పెద్ద పండుగలాగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట మేము. ఇక్కడ మా మరదలకి కూడా రాఖీ కడుతున్నాను నేను. పక్కన కూర్చుంది వాళ్ళ హస్బెండ్ మా తమ్ముడు.